జీవితం గడిపిన నేను ఇక్కడ ప్రశాంతంగా ఉంటున్నాను. ఆస్తులన్నీ రాసేసాను, అన్నీ చూసుకుంటున్నాను, చూస్తాను. ఇప్పుడు కూడా చెప్తున్నాను, ఈ క్షణం కూడా చెప్తున్నాను, చూస్తాను. ఇది నా బాధ్యత. నా శక్తి ఉన్నంత వరకు, భగవంతుడు నాకు ఇచ్చిన అవకాశం వరకు వాళ్ళని గౌరవంగా చూడటం నా బాధ్యత. నేను చేస్తాను అవన్నీ. ఇదేంటిది? మొన్న రాత్రి వచ్చారు తండ్రి దగ్గరికి. పిల్లలు రావాల్సిన సమయం రాత్రి పదకొండు, పన్నెండు, ఒంటి గంట, రెండు, కార్లు, గానా భజన, మనుషులు. కొంతమంది తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి నా గుమ్మం దగ్గరికి కూడా ఎప్పుడూ తారసపడని వాళ్ళు, నన్ను నన్ను ఫేస్ టు ఫేస్ కూడా ఎదురు పడని వాళ్ళు, టీడీపీకి చెందినటువంటి వాళ్ళు, ప్రత్యర్థి పార్టీకి చెందిన వాళ్ళు చాలామంది రోడ్డు మీద కాపలా. ఆ వచ్చిందే వచ్చింది, నిచ్చెనలు తీసుకొచ్చినారు, కారాలు తీసుకొచ్చారు, వైర్స్ తీసుకొచ్చారు, రోప్స్ తీసుకొచ్చారు, కాంపౌండ్ వాళ్ళు దాటి రాపడికి రాపడికి రావడానికి గుణపాలు తీసుకొచ్చారు. వచ్చింది పిల్లల, పిల్లలతో పాటు ఈ గానా భజన ఏంటి, ఇది బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఈ బ్యాక్గ్రౌండ్ ఏంటి నడుస్తుంది అసలు అంటే, నేను వెళితే నా మీద కారం కొడతారు, నన్ను అటాక్ చేస్తారు అని నేను ఆ రోజు రాలేదు, తలుపు తీయలేదు. ప్రేమ లేక కాదు, వచ్చిన పిల్లల్ని ఆదరించడం కూడా తెలియక కాదు, వచ్చిన సమయం కానీ వచ్చే విధానం కానీ సబబా? సభ్య సమాజానికి నేను అడుగుతున్నాను, తండ్రి దగ్గరికి రావాల్సిన విధానం అదే. ఓకే, మొన్న అయింది. ఆ తల్లి చెబుతుంది, Duvvada Vani నాకు సంబంధం లేదు, నా మానాన్ని నేను ఉంటాను, నాకు ఆస్తులు వద్దు, డబ్బులు వద్దు, షర్టుతో లుంగితో నా దగ్గరికి వచ్చాడు, నేనే అన్నీ చూశాను, నేనే అన్నీ ఇచ్చాను, నేనే అన్నీ పోషించాను, మాకు వందల వేల ఎకరాల ఆస్తులు ఉన్నాయి, శుభం ఉండని. నీ ఆస్తుల గురించి నేను ఎప్పుడైనా విన్నానా, అడిగానా, నీ ఆస్తుల వైపు చూశానా, మాట్లాడానా? చెప్పు దమ్ముంటే. నీ ఆస్తులు ఎటో, నీ అంతస్తులు ఎటో, నీ పేరు బ్రేకే మాకు అనవసరం, నేను ఎప్పుడు అటువైపు చూడలే, అది నీవి, నీకుంటే నీకుండి బాగుండు, ఆ తప్పేం లేదు అని చెప్పి నిన్న రాత్రి పెద్ద కూతురుని వేసుకుని ఇంటి దగ్గరికి వచ్చి, ఇది నన్ను కలిసే విధానం అండి, నేను వెళ్ళను అని చెబుతూనే పిల్లతో వచ్చి, పాపతో వచ్చి గేటుకి గుణపంతో పొడిచి గేట్ని ఊడగొట్టి లోపలికి ట్రెస్ పాస్ చేసి, ఇది steel door, Tata door, steel door, ఈ డోర్కి పవర్ బ్లేడ్ పెట్టి పవర్ బ్లేడ్ పెట్టి కట్ చేసి లాక్. ఇది అవసరమా? దీన్ని సాంప్రదాయం అంటారా? తండ్రిని కలిసి కలవటానికి వెళ్ళే విధానం అంటారా? భర్తతో మాట్లాడడానికి వచ్చిన సంస్కారం అంటారా? భర్తని ఎదురొడ్డి భర్తని లేపేయడానికి, భర్తని ఒకప్పుడు డంబల్ పెట్టిసిరారు కదా Duvvada Vani, అదే రకంగా ఈరోజు రాలేదు అనడానికి ఏమైనా స్పష్టత ఉందా? అదే పద్ధతుల్లో వచ్చింది కదా విధానం, అదే సామరస్యం, ఇదే ఇది సాంప్రదాయమా? ఇలాగే అన్ని కుటుంబాలు ఉంటున్నాయా? ఇలాగే అన్ని కుటుంబాలు ఉంటే ఈ భారతదేశంలో కాదు, ఈ విశ్వంలో కాదు, కుటుంబ వ్యవస్థలు సర్వనాశనం అయిపోతాయి. కుటుంబ వ్యవస్థలు ఎలా అయితే బ్రతకవు, సమాజంలో మనిషి బ్రతకలేడు. దుర్మార్గమైన పరిస్థితుల్లో ఈరోజు నన్ను నెట్టేసినారు. చూడండి, అక్కడ అవసరమా? మీకు బ్రహ్మాండమైన బంగ్లా కట్టించాను, ఇల్లు లేదా అంటే మీడియా ముందు చైర్లో పరుపేసుకొని పడుకుంది Duvvada Vani, Duvvada Srinivas కూతుర్ని అర్ధ రాత్రి విడిచిపెట్టేసినాడు బయట అని చెప్పటానికి. ఏం మీకు ఇల్లు లేదా? ఆరు కోట్లు పెట్టి బంగ్లా పెద్ద ఏసీ రూములతో బ్రహ్మాండంగా విలాసవంతమైన ఇల్లు మీకోసం కట్టించానే. ఆ ఇంట్లో నేను ఉన్నది ఎంత, ఉన్న సమయం ఎంత? ఈరోజు నాకు ఆ ఇల్లు ఉందా? నేను అది అనుభవించగలనా? లేదే. మీరే అనుభవిస్తున్నారు, మీరే అనుభవించాలి. ఆ ఫ్యాక్టరీ రాశాను, ఇంకేమేమి ఉన్నాయన్నీ ఇచ్చేస్తున్నాను, హాయిగా ఉండాలి కదా. ఇప్పుడు ఏ ఏ ఉద్దేశంతో వచ్చారు చెప్పండి? ఇప్పుడు ఏంటి జరిగిందని? ముప్పై ఏళ్లలో ఒక తతంగం అయితే, ఇటీవల కాలం రెండేళ్ల నుంచి మా ఇంటి గొడవ ఇంకో రకంగా ఉంటే, ఈ అరవై రోజుల్లో ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత వ్యవహారం వేరే రకంగా ఉంది. దాడులకే వచ్చారు. అప్పుడు నేను రాత్రి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్ ప్రకారం మీరు వాళ్ళని అక్కడి నుంచి తీసుకెళ్ళండి అని చెప్పారు. ఈ క్షణం వరకు పోలీసు వారు చర్యలు తీసుకోవట్లా. హౌస్ ట్రెస్ పాస్ చేయొచ్చా? ఇది నా స్వార్జితం కదా, మా తాతల తండ్రులు ఇచ్చిన ఆస్తులు కావు. చట్ట ప్రకారం నా స్వార్జితమైన ఆస్తుని అనాథ శరణాలయాలకు రాసేయచ్చు, దానాలు ధర్మాలు చేసేయచ్చు. ఇది కుటుంబానికే ఇవ్వాలని లా ఎక్కడా లేదు. నా తండ్రో నా తాత ఇస్తే అది వాళ్ళకి వస్తుంది. అలా నాకు రాలేదు. నా స్వత స్వతంత్రంగా నేను సంపాదించుకున్న ఆస్తిని ఏదైనా చేస్తాను. ఈ ఆస్తులకు మీరు ట్రెస్పాస్ చేసి చేస్తుంటే గేట్లు ఎరగొట్టి తలుపులు ఎరగొట్టి వస్తుంటే పోలీసులు ఇంతవరకు చర్యలేదు. రాత్రి నాకు తెలిసింది, నా ప్రత్యర్థి అచ్చెన్నాయుడు మంత్రి, నువ్వు అక్కడే ఉండు, పోలీసులు ఆమె జోలికి వెళ్ళకండి, హుకుం జారీ చేశాడు. ఎందుకో తెలుసా? ఈ గ్రేట్ Duvvada Vani, Duvvada Srinivas, Duvvada Srinivas husband నా భర్త నా భర్త అంటుంది కదా. నేను రెండు వేల మొన్న మే పదమూడున జరిగిన ఎన్నికల్లో ఇరవై నాలుగున నాకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీకి ఓటు చేశారు. ఈ మాట నేను చెబితే బాగుండదు. ఆ లింగాల వలసాల సొంత గ్రామానికి వెళ్ళి అడగండి. పసుపు చొక్కాల పక్కన రాఘవరావు తండ్రి నిలబడి అందరూ సైకిల్కే ఓటేయండి అని చెప్పారు. ఎవరికి వ్యతిరేకంగా? సోకాల్డ్ హస్బెండ్ దువ్వాడ శ్రీనివాస్కి వ్యతిరేకంగా.
ఇది నిజం కాదా? పత్రికలు మీకు తెలియదా? ప్రజలకు తెలియదా? ఇది వాస్తవం. నన్ను ఓడించడానికి ప్రయత్నించి మరి నా దగ్గరికి ఎలా ట్రెస్పాస్ చేశారు? ఆ రోజు అచ్చెన్నాయుడిని గెలిపించడానికి సహకరించారు కాబట్టి రాఘవరావు అంటే డి Duvvada Vani ఈరోజు అతను సహకారం చూపెడుతున్నాడు. దువ్వాడ శ్రీనివాస్ని అరెస్ట్ చేయాలి, జైల్లో పెట్టాలి, ఇంకో రకంగా చేస్తే ప్రభుత్వం చేసింది, నాయకులు చేశారు, రెడ్ బుక్ రాజ్యాంగం అనిపించుకోవాల్సి వస్తుందని కుటుంబాన్ని కుటుంబానికి మద్దతుగా ఉంటూ అచ్చెన్నాయుడు ఇవన్నీ కూడా చేయిస్తున్నాడు. అచ్చెన్నాయుడు, మీరు చేస్తున్నదంతా నాకు తెలుసు. ఒక్కటే మీకు చెబుతున్నాను, నా ఈ ప్రయాణంలో నేను విసిగిపోయాను. కుటుంబం నాకు పూర్తిగా ఈ సమాజంలోను, సభ్య సమాజంలోను నా దేవుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ముందు, సామాన్య ప్రజల ముందు, నాకు ఎర్ర ఎల్లప్పుడూ కాపాడినటువంటి ప్రజలు పాదాలకు శిరస్సు వంచి నేను నమస్కరించే నా ప్రజల ముందు నాకు అవమానాలు పాలు చేసి అస్తవ్యస్తం చేసేసి రాష్ట్రం జిల్లా ఎక్కడ చూసినా కంపు చేసేసిన ఈ Duvvada Vani నాకు భార్యగా అనర్హురాలు. కనుక I'm going to give divorce. నేను డివర్స్ కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నోటీసెస్ సర్వ్ అవుతాయి. ఇంకా ఫర్దర్ చట్టం పని చట్టం చేస్తుంది. న్యాయస్థానంలో ఎలా నిర్ణయిస్తే అలాగే ముందుకెళ్తానని నా నిర్ణయం నేను తీసుకున్నాను. మా ఇంటి గొడవల్ని రెచ్చగొట్టి ఇవన్నీ చేస్తున్నటువంటి ఈ అధికార పార్టీకి అచ్చెన్నాయుడికి ఒకటే చెప్తున్నాను, నాకు ఏమైనా జరిగితే, ఏది జరిగినా బాధ్యులు మీరే అవుతారు. నన్ను ఇప్పుడు ఇంతగా హింసించాలని ప్రయత్నం చేస్తున్నటువంటి మీరు అధికారం లేని కారణంగా మీరే బాధ్యత వహించాల్సి వస్తుందని నేను తెలియజేస్తున్నాను.
సార్, మాధురి రోల్ ఏంటి సార్?